హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యే టిప్స్, చాలా బాగా యూజ్ అవుతాయి. తప్పకుండా వీడియోని అయితే చివరి దాకా చూడండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనేది కూడా తప్పకుండా కమెంట్ చేసి అయితే చెప్పండి. మీరు కమెంట్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి టిప్స్ని అయితే మీకు షేర్ చేయగలను. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక ఇలాంటి ఒకటి వేస్ట్గా ఉండే డబ్బానైతే తీసుకోండి. చిన్న మూత ఉండేది కానీ లేదంటే మూత లేకపోయినా పర్లేదు, ఇలాంటి ఒక డబ్బానైతే తీసుకోండి. దాంట్లో మనము కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు అయితే వేసేసేయండి. కల్లుప్పు వేసేసి తర్వాత మన ఇంట్లో కంఫర్ట్ ఉంటుంది కదండి, మనకి కంఫర్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే చెప్తాను. ఈ కంఫర్ట్ని అయితే ఈ ఉప్పులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు మనం మొత్తం ఇలా కంఫర్ట్ తర్వాత ఉప్పు రెండు వేసేసుకున్న తర్వాత దీనికి మూత ఉంటే మూత పెట్టేసి మూతకు హోల్స్ పెట్టేసేయండి, లేదంటే డైరెక్ట్గా ఇలానే పెట్టేసేయండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మన బాత్రూంలో పెట్టేసినామంటే ఒక చోట ఎక్కడైనా బాత్రూంలో బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. ఒక్కొక్కసారి బట్టలు ఎక్కువగా వేసినప్పుడు కానీ లేదంటే ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట బాత్రూంలో. అలా రాకుండా ఉండాలి అంటే ఇలా మనం ఉప్పు కంఫర్ట్ వేసి పెట్టేసినామంటే అస్సలు బ్యాడ్ స్మెల్ అనేది రానే రాదనమాట. మనకు ఎక్కడైనా సరే ఏ బాత్రూంలోనైనా ఇలా వేసి ఒక 2-3 డబ్బాలు వేసేసి మనకు ఎన్ని బాత్రూమ్లు ఉంటే ఆ బాత్రూంలో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కూరలు వండుకుంటూ ఉంటాం కదా, ప్రతిరోజు రెగ్యులర్గా కూరలు వండుతూ ఉంటాము. వండేటప్పుడు మనం స్టవ్ని అయితే మనము తొందరగా కావాలని ఇలా ఫ్లేమ్ అయితే హై ఫ్లేమ్లో పెడుతూ ఉంటాము. ఇలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల ఈ మంట అనేది పక్కన అంతా తగులుతుంది, గ్యాస్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. కుక్కర్ కంటే పక్కన వచ్చేస్తుంది చూడండి. అందుకోసం అనేసి మనం ఎంత హడావిడిలో ఉన్నా మనకి ఎంత తొందరగా వంట కావాలన్నా కూడా ఇలా కుక్కర్ కానీ గిన్నె కానీ పెట్టిన దానికంటే పక్కకు అస్సలు గ్యాస్ ఫ్లేమ్ అనేది రాకూడదనమాట. దానికి తక్కువగా వచ్చేటట్టే పెట్టుకోవాలి, లేదంటే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కర్రీస్ వండుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టుకునే దానికంటే మామూలుగా లో ఫ్లేమ్లో పెట్టి వండుకుంటేనే కర్రీస్ అనేది చాలా టేస్టీగా వస్తాయి. మన గ్యాస్ కూడా సేవ్ అవుతుందన్నమాట. మనకు ఒకవేళ 2 నెలలు గ్యాస్ వచ్చేదనుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా సిమ్లో పెట్టడం వల్ల 3 నెలలు వస్తుందన్నమాట. మనకైతే గ్యాస్ని అయితే సేవ్ చేయొచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటి పచ్చిమిరపకాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు సమ్మర్ కాబట్టి త్వరగా పాడైపోతాయి అన్నమాట. త్వరగా పాడైపోతాయి. ఇంకా కొద్ది రోజులు ఉంటే రేటు కూడా విపరీతంగా పెరిగిపోతాయి. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనము పచ్చిమిర్చి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే తుడిమేలు తీసుకొని తర్వాత వాటికి ఉండే మిరపకాయలకంతా తడి అనేది తుడిచేసేయండి. ఒక్కొక్కటి తుడవాలంటే లేట్ అవుతుందని నేను ఇలా ఒక క్లాత్ వేసేసి దానిపైన వేసి తుడిచేసాను అనమాట. అన్నీ ఇలా తడి లేకుండా తూడ్చిన తర్వాత, తడి ఉంటే తొందరగా పాడైపోతాయి అన్నమాట. అందుకోసమని తడి లేకుండా తూడ్చిన తర్వాత ఒక గాజు సీసా కానీ లేదంటే ప్లాస్టిక్ కంటైనర్ కానీ తీసుకోండి. తీసుకొని దాంట్లో అయితే ఇలా పచ్చిమిరపకాయలన్నీ వేసేసేయండి. మనము ఎక్కువగా ఉంటే కొద్దిగా పెద్దగా ఉండే డబ్బానైతే తీసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాడవకుండా ఉండాలి అంటే దీంట్లో కొద్దిగా ఒక చిటికెడంత పసుపునైతే వేసేసేయండి. వేసేసి ఇలా ఒకసారి బాగా కలిపేసేయండి. ఈ పసుపు పచ్చిమిర్చికి పట్టేటట్టు ఇలా కలపండి. మనము ఇలా వేసి కలపడం వల్ల పచ్చిమిరపకాయలు అనేది త్వరగా పాడవకుండా చాలా రోజుల వరకు ఒక 15-20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. లోపల విత్తనాలు కూడా నల్లబడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి గాజులు అయితే తెచ్చుకుంటాం కదా, 1 గ్రామ్ గోల్డ్ అని, లేదంటే ఏదైనా మనకి మామూలు గోల్డ్ అయినా రోల్డ్ గోల్డ్ ఏవో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలాంటివి తెచ్చుకున్నప్పుడు మనము ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళాలంటే గోల్డ్ ప్లేస్లో ఇవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. ఇలా యూజ్ చేసేటప్పుడు ఇవి మనం తడి తగిలిందనుకోండి నల్లగా అయిపోతాయి అన్నమాట. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గోల్డ్ వేసుకొని వెళ్ళలేం కాబట్టి జర్నీలకు అలాంటప్పుడు ఇలాంటి గాజులను అయితే వేసుకుంటూ ఉంటాము. ఇవి తడి తగిలితే నల్లబడకుండా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఏం లేదండి, వ్యాజ్లిన్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఎలాగో వ్యాజ్లిన్ ఉంటుంది కాబట్టి వ్యాజ్లిన్ తీసుకొని ఇలా గాజులకైతే అప్లై చేయండి. లోపల సైడు బయట సైడు రెండు సైడ్ల అయితే గాజులకు అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల మనకి తడి తగిలినా కూడా తడి అనేది వీటికి అంటుకోదన్నమాట. ఎందుకంటే ఇది జిడ్డు జిడ్డుగా ఉంటుంది కాబట్టి. అలాగే మనకి నల్లబడకుండా ఉంటాయి. ఎన్ని రోజులు వాడినా కూడా మనకు గాజులు అనేది షైనింగ్ తగ్గకుండా నల్లబడకుండా అలానే ఉంటాయన్నమాట. మనం షాప్లో నుంచి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలానే ఉంటాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది ప్రతి ఒక్క ఆడవారికి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి ఇలాంటి గాజులు వాడేటప్పుడు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలను తెచ్చుకుంటాం కదా. ఇప్పుడైతే పచ్చి వెల్లుల్లిపాయలు వస్తున్నాయి కాబట్టి మనకి పైన బాగానే ఉన్న లోపల తడి అనేది ఉంటుంది కాబట్టి తొందరగా పాడైపోతూ ఉన్నాయి. మనం ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నామంటే త్వరగా పాడైపోతాయి. అలా ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలకు పైన ఉండే పొరనైతే తీసేసేయండి, లేదంటే ఒలుసుకున్నా పర్వాలేదు. అది ఒక టిప్ని అయితే మీకు షేర్ చేస్తాను. ఇప్పుడైతే చూడండి పైన చూస్తే బాగానే ఉన్నాయి, లోపల ఇలా తీస్తే ఇలా పాడైపోయినాయి. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ పైన ఒక లేయర్ని అయితే తీసేసుకోండి. లేయర్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇలా అయితే వస్తాయి కదా వెల్లుల్లిపాయలు. ఇప్పుడైతే వీటికి పైన పొట్టు లేదు కాబట్టి, అంటే ఒక లేయర్ అంతా తీసేసినాం కాబట్టి నీట్గా ఉంటాయి. ఇప్పుడు వీటికి మన ఇంట్లో ఒక వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ని అయితే తీసుకోండి. ఒక కప్పునైతే తీసుకోండి. ఆ కప్పులో వెనిగర్ అయితే వేసేసేయండి. ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ అంతా వెనిగర్ని అయితే ఈ కప్పులోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మన ఇంట్లో దూది ఉంటుంది కదండి, కాటన్ అయితే తీసుకోండి. లేదంటే కాటన్ లేకపోతే ఒక క్లాత్నైనా తీసుకోండి. ఆ కాటన్ అనేది దాంట్లోకి ముంచేసి తర్వాత ఇలా వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, దానికి ఇలా చుట్టూరా అప్లై చేసినామంటే వెల్లుల్లిపాయలు అనేది పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటాయి అన్నమాట. వెల్లుల్లిపాయలకు కూడా తెల్ల పురుగు అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మీరు గమనించారో లేదో తెల్ల పురుగు కూడా పడుతుందన్నమాట. మనకు కుళ్ళిపోయినప్పుడు అలాంటప్పుడు చూడండి పురుగులు అనేది ఉంటాయి. అలా పురుగు పట్టకుండా ఇలా ఈ ఘాటుకు అసలు పురుగులు అనేది పట్టనే పట్టవన్నమాట ఈ వెనిగర్ వాసనకి. అందుకోసం అనేసి ఇలా రుద్దేసినామంటే వెల్లుల్లిపాయలు పురుగు పట్టకుండా ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం ఎక్కడ పెట్టేసుకున్నా పాడవకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, సిక్స్త్ టిప్పు. చూడండి, మనమైతే బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదా. ఇలా గోల్డ్ వేసుకున్నప్పుడు చూడండి, మనమైతే వీటిని ప్రతిసారి మనము నల్లగా అయినప్పుడంతా దీన్ని మనం క్లీన్ చేయించుకోలేము గోల్డ్ షాప్కి వెళ్ళి, ఎందుకంటే గోల్డ్ కరిగిపోతుందేమో అనేసి. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. చూడండి, నాకైతే టైట్గా అయిపోయినాయి. ఎందుకంటే ఇవి నేను పెళ్ళిలో చేయించుకున్న గాజులు అప్పుడు సన్నగా ఉన్నా, అందుకని ఇప్పుడైతే టైట్ అయిపోయినాయి అన్నమాట. వీటిని మళ్ళీ మారుద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు మార్చలేకపోతున్నా. ఇప్పుడైతే వీటిని మనం ఎలా క్లీన్ చేసుకోవాలనేది మీకైతే షేర్ చేస్తాను. చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే మనం బ్యాంగిల్స్ని అయితే ప్రతిసారి ఇవి కడిగించుకోలేము కాబట్టి గోల్డ్ షాప్ దగ్గర, గోల్డ్ షాప్లో వాళ్ళే చెప్పారనమాట, ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది అనేసి. అది ఏంటంటే ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక ప్లేట్లోకి అయితే గాజులను పెట్టేసుకుందాము. మన ఇంట్లో ఏ పేస్ట్ అయితే వాడతామో మనం ఆ పేస్ట్ని అయితే కొద్దిగా తీసుకోండి. కొద్దిగా తీసుకున్న తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా డ్రాప్, ఒక 2 డ్రాప్స్ అంతా వాటర్ అయితే వేయండి. వేసిన తర్వాత ఈ వాటరు పేస్ట్ను కొద్దిగా అలా కలిపేసి ఇలా మనం గాజులకు కనుక రుద్దేసినామంటే అసలు గాజులు అనేది కొత్త వాటిలో తలతల మెరిసిపోతాయి అన్నమాట. మనం గోల్డ్ షాప్లో మెరుగు పెట్టించుకున్నప్పుడు ఎలా అంటే నీట్గా కడిగి మెరుగు పెట్టిస్తుంటాం కదండి అప్పుడప్పుడు పెళ్ళిళ్ళప్పుడు, అట్లాంటప్పుడు అలా పెట్టించుకున్నప్పుడు ఎలా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. కొత్త గాజుల్లాగా అయిపోతాయి. మనము ఇలా గాజుల్ని మనం ప్రతిసారి కడిగించుకోకుండా, అంటే ప్రతిసారి అంటే మన సంవత్సరానికి ఒకసారన్నా లేదంటే ఎప్పుడైనా పెళ్ళిళ్ళు ఉన్నప్పుడు కడిగిస్తుంటాం కదండి, అలా కడిగించుకోకుండా మనం ఇంట్లోనే ఇలా అయితే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇది గోల్డ్ షాప్ వాళ్ళే చెప్పారనమాట, ఇలా పేస్ట్ వేసి రుద్దేసినారంటే నీట్గా వస్తాయి, కొత్త వాటిలో వస్తాయి, తలతల మెరుస్తాయని. అప్పటి నుంచి నేను ఈ టిప్నే ఫాలో అవుతున్నాను. చాలా బాగా యూజ్ అవుతుందండి, ప్రతి ఒక్కరైతే ట్రై చేయండి. కానీ ఇది ప్లెయిన్ గాజులు ఉన్నప్పుడు మాత్రమే ఇలా బ్రష్తో అయితే రుద్దాలి. వీటికి స్టోన్స్ అలా ఉన్నాయనుకోండి అస్సలు రుద్దకూడదు, ఎందుకంటే స్టోన్స్ ఊడొచ్చేస్తాయి అన్నమాట. అందుకోసం అనేసి స్టోన్స్ లేకుండా ఓన్లీ ప్లెయిన్గా ఉండే గాజులను మాత్రమే ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను మళ్ళీ రుద్దమన్నానని మీరు స్టోన్స్ ఉండే దానిని రుద్దేసినారంటే స్టోన్స్ అనేది వచ్చేస్తాయి అన్నమాట, మళ్ళీ స్టోన్స్ ఊడిపోతాయి. అందుకోసమని చెప్తున్నాను, ఓన్లీ ఇలా నా గాజుల మాదిరి ప్లెయిన్గా ఉండే గాజులు మాత్రమే ఇలా రుద్దాలన్నమాట. ఇవి గోల్డ్ బ్యాంగిల్స్ మాత్రమే. గోల్డ్ అయితే ఇలా మనం ప్లెయిన్గా ఉండేటివి అయితే ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వీటి ఇలానే మనం ఇయర్ రింగ్స్ అయినా లేదంటే మామూలు రింగ్స్ అయినా ఏవైనా సరే ప్లెయిన్గా ఉండే వాటిని ఈ విధంగా కోల్గేట్ పేస్ట్ కానీ ఏ పేస్ట్ అయినా మన ఇంట్లో ఏది ఉంటే అది వాటితోటి క్లీన్ చేసుకున్నామంటే ఇలా నీట్గా వస్తాయి. చూడండి ఫస్ట్కి ఇప్పటికి ఎంత తేడా ఉన్నాయో, తలతల మెరిసిపోతూ ఉన్నాయి కదా. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి 1 గ్రామ్ గోల్డ్ వాడుతూ ఉన్నప్పుడు ఇలాంటి డబ్బాలు అయితే మన ఇంట్లో వస్తూ ఉంటాయి కదండి. ఏ స్పెర్స్ కానీ లేదంటే ఏదైనా మనం వాచ్ కొన్నప్పుడు అలాంటప్పుడు ఇలాంటి డబ్బాలు వస్తుంటాయి కదా, వాటిని పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నామంటే మనం ఇలాంటి గాజులు వాడేటప్పుడు ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు మనం వాడుతూ ఉంటాం కదా, వాడిన తర్వాత వచ్చిన తర్వాత తీసి పెట్టేస్తూ ఉంటాము. తీసి పెట్టినప్పుడు మనము అవి వాడిన తర్వాత తీసి పెట్టిన తర్వాత నల్లగా అయిపోతాయి అన్నమాట. అప్పుడు మనం తీసి పెట్టినప్పుడు ఇలా ఒక డబ్బాలో పెట్టేసి పైన పౌడర్ వేసేసినామంటే నల్లబడకుండా మళ్ళీ మనము కొత్త వాటిలానే ఉంటాయన్నమాట. తీసి మనం వాడిన తర్వాత వాటికి తడి అందు తగిలి ఉంటుంది కాబట్టి కంపల్సరిగా నల్లగా అవుతాయి అన్నమాట. అందుకోసం అనేసి మనం గాజులు తీసి పెట్టిన తర్వాత ఇలా వేసేసినామంటే అస్సలు నల్లబడకుండా ఉంటాయి, మనం కొత్త వాటిలానే అలానే ఉంటాయన్నమాట. అందుకోసం అనేసి మనం వీటిని ఎత్తి పెట్టేటప్పుడు పౌడర్ వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా అలానే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం వెల్లుల్లిపాయలకు ఇంతాక టిప్పులు అయితే వెనిగర్ పూసేసాం కదా, వెనిగర్ పూసిన తర్వాత పైన లేయర్ తీసాం కదా, ఆ లేయర్ని అయితే పడేయకుండా ఇవి ఎత్తి పెట్టేసుకోండి. మన ఇంట్లో సాయంత్రం అయ్యేసరికి దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, అలా దోమలు వచ్చేటప్పుడు ఇలా 2-3 బిర్యానీ ఆకులు తీసుకొని ఆ వెల్లుల్లి పొట్టులో అయితే వేయండి. వేసేసి తర్వాత ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని వీటిని అయితే వెలిగించండి. వెలిగించినామంటే దోమలు ఇది వెల్లుల్లిది ఘాటుగా ఉంటుంది కదండి, ఆ ఘాటు వల్ల బిర్యానీ ఆకు ఘాటు వల్ల అస్సలు మన ఇంట్లో దోమలు అనేది ఉండకుండా పోతాయన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. దోమలు ఎక్కువగా వచ్చేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం వెలిగించేసి మనం ఇల్లంతా ఈ ప్లేట్ను పట్టుకొని తిప్పినామంటే ఈ పొగ అంతా ఇల్లంతా పట్టుకుంటుంది కాబట్టి అస్సలు దోమలు అనేది రాకుండా ఉంటాయి. వచ్చిన దోమలు కూడా కింద పడిపోతాయి అన్నమాట. అసలు ఈ వాసన అనేది దోమలకు పడదు. అందుకోసం అనేసి దోమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వెల్లుల్లిపాయలు కూడా వెల్లుల్లిని ఒలిసి పెట్టుకుంటాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్కు, అప్పుడు కూడా వెల్లుల్లి పొట్టును ఎత్తి పెట్టేసుకున్నామంటే ఇల్లంతా ఇలా సాయంత్రం అప్పుడు ఇలా వెలిగించేసినామంటే ఆ పొగకు దోమలు అనేది రాకుండా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎక్కడికైనా జర్నీలకు కానీ ఊర్లకు కానీ వెళ్ళి వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర పెరుగు తోడు పెట్టడానికి తోడు ఉండదన్నమాట. అప్పుడు మనం వెళ్ళి కొనుక్కోచుకోవాల్సిన అవసరం లేకుండా అప్పటికప్పుడే మనం ఇంట్లో ఉండే వాటితోనే పెరుగునైతే తయారు చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, 2 ఎండుమిర్చిని తీసుకొని బాగా శుభ్రంగా కడిగి గోరువెచ్చని పాలులో అయితే వేసేసేయండి. వేసేసి మూత పెట్టేసినామంటే పొద్దున కల్లా పెరుగు అనేది తయారవుతుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, పెరుగు కూడా టేస్ట్గానే ఉంటుంది, ఏం స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇడ్లీకైతే ఇడ్లీ పిండిని అయితే తయారు చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా ఇడ్లీ పిండి బాగా పొంగుతూ రావాలి, బాగా ఇడ్లీలు అనేది మెత్తగా స్మూత్గా స్పాంజ్ లాగా ఉండాలంటే మనం ఇడ్లీని మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో కొన్ని అటుకులు వేసి కొద్ది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి అటుకులు వేసి పట్టేసేయండి. ఇలా అయితే ఇడ్లీ పిండి చాలా స్మూత్గా చాలా బాగా వస్తుంది, పొంగుతూ వస్తుంది. ఇడ్లీలు కూడా తెల్లగా స్మూత్గా ఉంటాయన్నమాట. నేను ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట, అటుకులు నానబెట్టి పట్టేది, అందుకోసం అనేసి చెప్తున్నాను. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయండి? నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.